మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. దేవుని మహాకనికరం మీ మీద నిలిచి ఉండునగాక. ఈ శుభవేళ ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, నువ్వు ఆరోగ్యంతో ఎల్లకాలం ఉండాలి, దీర్ఘాయుష్మంతుడవై ఉండాలి, దేవుని ద్వారా మేలులు పొందేవాడవై ఉండాలి. నీ కుటుంబానికి నాదుడుగానో యాజకుడుగానో తండ్రిగానో తల్లిగానో దీర్ఘకాలంగా ఉంటూ వాళ్ళ యొక్క బాగోగులు చూస్తూ సాగాలి. అందుకే మన దేవుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అనారోగ్యం పాలై నష్టాలు పాలు కాకున్నట్లుగా దేవుడు కనికరం చూపగలిగిన వాడు. మరో రకంగా చెప్పాలి అంటే, ఎక్కువ కాలం తల్లులు తండ్రులు ఉంటారే, ఆ ఇంట్లో 100 ఏళ్ళు బ్రతికారండి, ఈమె 100 ఏళ్ళు జీవించింది అంటూ కొంతమందిని గురించి చెబితే ఎంత ముచ్చటగా అనిపిస్తుందో. దాని అంతటి కారణం దేవుని కనికరం. మేలేమిటో తెలుసు, ఆ కుటుంబ సభ్యులకు అదొక ధన్యత. పెద్ద దిక్కు అనుభవం ఉన్న వ్యక్తి 100 సంవత్సరాలు నిండి కుటుంబంలో ఉంటే అది ఎంత దీవెనకరం అంటే అనుభవించిన వాళ్ళకు తెలుస్తుంది. ఈ ముసలోడు సావక చచ్చారు, ఇంకా ఎందుకు బతుకుతున్నారంటారు కొంతమంది. వెర్రితనపు ఆలోచనలు. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, మహావృక్షం ఉండడం మహా మంచిది. ఈరోజు వాక్యం చెబుతాను, జాగ్రత్తగా వినండి. సామెత గ్రంథం 4వ అధ్యాయంలో 10వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు వింటారు. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల, నీవు నా మాటలు విని అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. నీకు దీర్ఘాయుష్ కలుగుతుంది. ఏం చేస్తే? నా మాటలు ఆలకించాలి, దాన్ని అంగీకరించాలి. ఇప్పుడు మీకు ఒక మాట చెబుతాను. చాలామంది మాటలు చెబుతారు, ఆ మాటలు వింటాం, ఈ చెవిని విడిచిపెట్టి ఆ చెవిని వదిలేస్తాం. రాజకీయ కోటాలకు వెళతాం, మీటింగులకి, మరి ఇంకో చోటకు ఇంకో చోటకు వెళతాం, చెప్పేవన్నీ వింటాం, దులుపుకుని వచ్చేస్తాం. మందిరానికి వెళ్ళే ప్రజలు కూడా అలాగే దేవుని మాటలు విని ఈ చెవితో విని ఆ చెవిని వదిలేసుకుని వస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో పెద్ద నష్టం జరుగుతుందనే సంగతి తెలియదు. ఎప్పుడు వినే మాటలేగా, లాజరు కథేగా, కుంటివాడు బతికేగా, దావీదు జీవితమేగా, మన వాళ్ళకి బైబిల్ ఎక్కువగా తెలుసు కదా, అందుకని వాళ్ళ ఉద్దేశంలో తేలిగ్గా కనిపిస్తుంది. ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, నా మాటలు ఆలకించి అంగీకరించు. ఇప్పుడు ఆలకించడానికి చెవులు ఉన్నాయి, దులుపుకునే అవకాశం నీకుంది. కానీ అంగీకరించే మనసులోకి వెళ్ళాలిగా ఆ మాటలు. ఎప్పుడైతే నీవు దేవుని మాట ఆలకించి, దేవుని మాట ఇలా చెప్పిందా నేను అంగీకరిస్తా అంటే అమలు చేస్తా, దాని ప్రకారం నడుస్తా అని ఎప్పుడైతే నువ్వు తీర్మానం చేస్తావో, ఆకాశమందున దేవుడట వెంటనే తన దృష్టి నీ మీద నిలుపుతాడు. కారణం ఏంటంటే ఆయన మాటను లక్ష్యముంచావు గనక.
ఆయన మాటను ఘనపరిచావు గనక, ఆయన మాటకు విధేయత చూపావు గనక, ఆయన మాటను ఘనమైందిగా ఎంచావు గనక, ఈ ఒక్క పని చేసిన వెంటనే ఆయన ఏమంటాడు తెలుసా? ఇట్టి వారికి నా మాటలు విని అంగీకరించే వీరికి, నా మాటలను గొప్ప చేసే వీరిని నేను దీర్ఘాయుష్మంతులుగా చేస్తాను. వినండి ఈ మాట. దేవుడు ఎంత చక్కగా చెప్పాడండి. మందులు తిన్నా ఆరోగ్యం నిలవట్లే, దీర్ఘాయుషుగా బ్రతకాలని పత్యాలు చేసినా, పరుగులు తీసినా, నడక మొదలుపెట్టినా ఏమేమో చేస్తున్నాం. కానీ తప్పని నేను అంటోలా, కానీ ముప్పు తప్పడం లేదుగా. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ప్రియ దేవుని బిడ్డలారా ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే ఈ దీర్ఘాయుషు కారణం దేవుని మాటను ఘనపరచడం, దేవుని మాటను గొప్ప చేయటం, దేవుని మాటను ఆలకించి ఆ ప్రకారం నడవటం. ఎప్పుడైతే ఈ పని మొదలు పెడతావో దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాక నువ్వు చేయాల్సిన కార్యాల కంటే ఎక్కువ కార్యాలు చేస్తావు, ఎక్కువసార్లు దేవుని దీవెన పొందగలుగుతావు. నువ్వు ఆయుష్ కలిగి ఉంటే అన్ని కోణాలు నీ మేలు జరుగుతుందిగా. అర్ధాయుష్తో జీవితాన్ని ముగిస్తే కొన్ని పనులు చేయకుండానే వెళ్ళిపోయాడు అతడు అనే మాట అంటారుగా. నీ జీవితంలో నీ కుటుంబానికి నీవెవరో తెలుసా? పెద్ద ఘనివి. ఎక్కువ కాలం జీవిస్తూ దేవుని దగ్గర ఇట్లాంటి మాటలు విని అంగీకరించి పనులు చేస్తూ ఉంటే నిన్ను బట్టి నీ పిల్లలకు దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. మరి ఈ రోజున ఆయన దీర్ఘాయుషిస్తున్నాడు. ఇంకో మాట చెప్పనా? ఆయన మాట విని ఆలకిస్తేనే దీర్ఘాయుషు. ఆయన రక్తంలో కడగబడి నీ పాపాలు ఒప్పుకుంటే సదాకాలం ఉండే దీర్ఘాయుషిస్తాడు. అంటే ప్రభు అక్కడ ఎత్తబడ్డాక పరలోకమందు ఎల్లకాలం సజీవుడిగా చిరంజీవిగా ఉంటాడు. దానికి అంతం లేని జీవితం. ఎంత బాగుందండి ఈ మాట. విన్నాకైనా ఒక్క క్షణం ఈ పని మీరు చేసి దీర్ఘాయుష్మంతులు ఎందుకు కాకూడదు? అర్ధాయుష్తో జీవితాన్ని ఎందుకు ముగించాలి? ఈరోజు ఒక ఆలోచన కలిగి అడుగులు వేయండి. పరిశుద్ధుడును ప్రేమముడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం కలుగునట్లు బిడ్డలందరినీ దీవించండి. చదువులోనూ ఉద్యోగంలోనూ ఆహారంలో విన్నపాలకు జవాబు కలగాలి. వాళ్ళ అవసరాలన్నీ తీర్చబడాలి, క్షేమం కలగాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.